నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రిగా ఎవరు వస్తే బాగుంటుంది?
సరే, ఇప్పుడు మనకంతా సౌకర్యంగా చేస్తుంది కాబట్టి జగన్ వేస్తే మంచిదని అంటున్నాం.
జగన్ వస్తే బాగుంటుంది.
ఉమ్.
బాబాయ్ గారు, జగన్ పెట్టిన వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
ఉమ్. ఆ, ఇంటికి వస్తున్నారు.
వస్తున్నారు. బాబాయ్, ఇప్పుడు చూస్తున్నట్లయితే ఇప్పుడు పెట్టిన పెన్షన్ పెన్షన్ వస్తుందా మీకు?
ఆ, వస్తుంది.
టైంకి వస్తుందా పింఛను?
ఆ?
టైంకి పింఛను?
ఆ, టైంకు.
గతంలో ఇబ్బంది పడేవాళ్ళు లైన్లోకి వెళ్ళి నుంచోవాలి కానీ
ఆ, గతంలో ఒక రకంగా ఇబ్బందే కదా ఇప్పుడు.
ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగా పర్ఫెక్ట్గా ఒకటో తారీఖు ఇస్తుండ్రు.
ఇంటింటికి వచ్చి ఇస్తున్నారు. బాబాయ్ గారు, పథకాల పరంగా ఎలా ఉన్నాయి?
ఉమ్.
పథకాలు అందుతున్నాయా?
పథకాలు అందు అందే వాళ్ళందరికీ అందుతూనే ఉన్నాయి, ఎవరికేం ఇబ్బంది లేదు. ఉమ్.
ఈ పథకాలు ప్రజలందరికీ ఉపయోగపడే పథకాలేనా?
ఆ, పథకాలే. ఉమ్.
గతంలో ఏ గవర్నమెంట్లో అయినా చూసారా ఇలాంటి పథకాలు? ఇదే గవర్నమెంట్లో
ఆ, ఎన్ని రకాల పథకాలు ఎప్పుడు లేవు.
గతంలో తెలుగుదేశం పార్టీ చూశారు కదా, ఆ పథకాలు ఏమైనా ఉన్నాయా గవర్నమెంట్లో?
ఆ, ఎన్ని పథకాలు ఎక్కడ ఉన్నాయి లేవు.
లేవు.
ఉమ్.
బాబాయ్ గారు, ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే మార్కాపురం ఎమ్మెల్యే
ఆ, ఆయన చాలా సక్సెస్ఫుల్ నాగార్జున రెడ్డి.
ఎవరు? నాగార్జున నాగార్జున రెడ్డి వ్యక్తిగతం పనులు ఎలా చేస్తున్నారు?
ఉమ్. ఉమ్.
YSRCP ఎమ్మెల్యే ఎలా చేస్తున్నారు పనులు?
ఉమ్. ఆ, బాగానే చేస్తుండే, ఇబ్బంది ఏం లేదు.
అభివృద్ధి పరంగా ఎలా ఉంది మీకు ఇక్కడ?
అభివృద్ధి పరంగా బాగానే ఉంది, ఏం నో డౌట్. ఉమ్.
ఓకే, ఇప్పుడు Chandrababu నాయుడు pawan kalyan పొత్తు పెట్టుకొని పోటీ చేస్తున్నారు కదా, మరి జగన్ని ఓడిస్తాను అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
<laughs> ఈయన ఓడిస్తా అంటే ఇద్దే ప్రజలు అంతే
అంతేనా? ప్రజలు వాళ్ళిద్దరు ఎంతమంది వచ్చినా జగన్ నెంబర్ వన్ అంటారా?
అని అంటుంటాం. ఉమ్.
ఎందుకు అంత నమ్మకం జగన్ మీద మీరు అనుకుంటున్నారు?
ఆ నమ్మకమే.
నమ్మకం.
ఉమ్.
ఓ మళ్ళీ జగన్ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారా?
ఆ, బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏముంది, బాగానే ఉంటుంది.
అభివృద్ధి పరంగా ఎలా ఉంటుంది అంటారు?
ఇప్పుడు ఏం చూసినాం కదా ఈ ఐదు సంవత్సరాల నుంచి బాగానే ఉంటుంది, బాగానే ఉంది.
ఐదు సంవత్సరాలు ఎలా ఉంది మీకు? బాగానే ఉంది. సో జగన్ ప్రభుత్వం రావాలంటారు.
ఉమ్.
ఆ! చెప్పండి.
నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రిగా ఎవరు వస్తే బాగుంటుంది?
Ninety nine point nine percent Jaganmohan Reddy గారు వస్తేనే బావుంటుందండి.
ఓకే, ఎందుకు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ?
హ్మ్. నాకు తెలిసినంత వరకు నాకు ఊహొచ్చిన తర్వాత ఇటువంటి పరిపాలన అయితే మేము ఇప్పటి వరకు చూడలే.
ఓకే
ఎటువంటి ఏ ప్రభుత్వ పథకమైనా, ఎటువంటి ప్రజలకు అవసరమైన కనీస అవసరాలైనా మన ఇంటి దగ్గరికి రావడం అంటే ఇప్పటి వరకు మన ఇండియా పుట్టిన తర్వాత ఫస్ట్ టైం.
ఓకే
ప్రతి అవసరానికి మనం ఏదో ఒక అవసరం కోసం ఏదో ఒక ప్రభుత్వ కార్యాలయానికి పదే పదే మనం వెళ్ళడము, ఆ పని కోసం మనం పదే పదే తిరగాల్సొచ్చేది. కానీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు వరకైతే మేము ఏ ఆఫీస్‌కైనా సరే మా అవసరం కోసం అయితే వెళ్ళిన దాఖలాలు లేవు. ఏ అవసరం వచ్చినా వాలంటీర్ రూపంలో లేదా ఏదో ఒక పథకం రూపంలో మాకు సచివాలయ సిబ్బంది కానీ, వాలంటీర్లు కానీ మా దగ్గరకు వచ్చేసి వాటికి అవసరమైనవి మొత్తం దగ్గరుండి వాళ్ళే అన్నీ చేయించేసి ఈరోజు ప్రభుత్వ పథకాలన్నిటిని కూడా మమ్మల్ని లబ్ధిదారులుగా చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి ఆహ్, ప్రభుత్వాన్ని మేము మరలా మరలా రావాలని మేము కోరుకుంటాం. అందుకోసమే జగన్ గారు మళ్ళీ వస్తే హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సస్యశ్యామలంగా ఉంటారు.
ఓకే Chandrababu నాయుడు pawan kalyan పొత్తు పెట్టుకొని వస్తున్నారు, దాని గురించి ఏమంటారు?
వాస్తవంగా చెప్పాలంటే మేము మాల్లో ఉన్నాం చెప్పకూడదు. పందులు గుంపులుగా వచ్చిన ఒకటే, సింహం సింగల్గా వచ్చిన ఒకటే, అంతే.
ఓకే, జగనేనా గెలుస్తారు అయితే?
Ninety nine point nine percent నాకు తెలిసినంతవరకు. ఆ హండ్రెడ్ పర్సెంట్ ఏంది, ఆ వన్ పర్సెంట్ ఏంటంటే కొంతమేర కొంతమందికి ఏంటంటే ఇంటికి వచ్చి చేయడానికి కొంతమందికి నచ్చదు. కానీ గతంలో కంటే ఈ రోజు వరకు కూడా ఇట్లాంటి సర్వీసెస్ ఇస్తున్నప్పుడు ఇది మాలాంటి వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం పక్కా, అంతే పక్కా.
జగనే రావాలంటారు మళ్ళీ. ఓకే సార్. ముఖ్యమంత్రిగా ఎవరు రావాలనుకుంటున్నావు?
జగనే.
ఎందుకు జగన్ రావాలనుకుంటున్నావు?
ఆయన చేసే పరిపాలన అట్లుంది.
పరిపాలన చూడండి, వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నా చెప్పండి.
ఇంటి తెల్లారారు ఆయన ఐదు గంటలకే తలుపు తట్టి పింఛన్ ఇచ్చేస్తారు.
ఇటు చూడండి. ఇప్పుడు జగన్ పెట్టిన వాలంటీర్లు ఇంటింటికి వచ్చి సదుపాయాలు చేయడం మంచిగానే ఉందా?
మంచిగా ఉంది, వందకు వంద పర్సెంట్ బాగుంది.
ఆ వ్యవస్థ బాగుందా? జగన్ పెట్టిన వాలంటీర్లు రైతు భరోసా కానీ, పిల్లలకి చదువులకు కానీ, అమ్మఒడి కానీ, ఈ పథకాలు ఎలా ఉన్నాయి?
అన్నీ అందుతు అన్నీ అందుతున్నాయి.
పథకాలు ఈ పథకాలు ఏ గవర్నమెంట్లో చూసారా? ఇదే గవర్నమెంట్లో చూస్తున్నారు.
ఇదే ఫస్ట్ చూడటం, ఏ ఎవరు ఇచ్చిన వాళ్ళు లేరు చూడాల.
ఏ గవర్నమెంట్లో చూడలేదా బాబాయ్? మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, జగన్ రాడు ఓడిస్తాము అంటున్నారు, దాని గురించి ఏమంటావు?
అది పైన ఉన్నాడు, ఈయన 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 ఉన్నాడు, అర్థమైందా? ఈయన చేసిన అయితే పక్కకు పోడు. నూట డెబ్బై సీట్లు కంప కన్ఫారం కన్ఫారం అంతే అంతే.
నూట డెబ్బై ఐదు వచ్చేస్తాయా? అందుకంత అభిమానం ఆయన మీద, జగన్ మీద. మరి pawan kalyan వ్యక్తి తెలంగాణ వెళ్ళి బరిలెక్కకు వచ్చినంత మెజారిటీ కూడా రాలేకపోయింది ఆయన అక్కడ చేసిన పోటీలో.
ఆయన ఒక్కొక్క ఓటు పోయారు అక్కడ, ఇక్కడ అసలు ఉండదు.
ఇక్కడ కూడా వేయరంటారు, అదే ఆ ఫలితం ఉండిద్ది అంటారా? ఎందుకు అలా చెప్తున్నారు? అంత నమ్మకం ఏంటి జగన్ మీద?
మాకు అనుకూలంగా ఉంది, మా మా పథకాలు మాకు అందుతున్నాయి. దే దేవుడు అలా పింఛను కానీ ఐదు గంటలకు వచ్చి తలుపు కట్టి ఇస్తారు వారెంట్లు.
మంచిగా చేస్తున్నారు.
అమ్మఒడి కానీ పది చదువుకున్న పిల్లలకు బియ్యం కూడా వస్తున్నాయి మాకు.
రోడ్లు రోడ్లు కానీ మీకు కరెంటు సదుపాయాలు కానీ ఎలా ఉన్నాయి?
అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగున్నాయి.
బాగానే ఉన్నాయి. అన్ని సదుపాయాలు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు ఉదయం ఆరు గంటలకు ఇస్తే సాయంకాలం నాలుగు గంటల దాకా ఉంది. Chandrababu నాయుడు ప్రభుత్వంలో రెయ్యి ముగులు బోరకాడు,
పోతూనే ఉంటాయి.
నిద్ర నిద్ర లేకుండా.
ఓకే, ఏదైనా సరే జగన్ ప్రభుత్వం రావాలంట బాబు. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి రావాలని.
జగన్. వాలంటీర్లు వస్తున్నారు ఇంటింటికి, జగన్ పెట్టిన వాలంటీర్లు
ఆ, వస్తుంటారు, ఇస్తుంటారు.
ఎలా చేస్తున్నారు వాలంటీర్లు?
వాలంటీర్ బాగా చేస్తుంటారు.
ఇప్పుడు చూస్తున్నట్లయితే జగన్ పెట్టి
అన్ని వాళ్ళు వాలంటీర్ల వరకు బాగానే చేస్తుంటారు, ఏమి ఇబ్బంది లేయటం లేదు, బాగానే చేస్తుంటారు వాళ్ళు.
పింఛన్ వస్తుందా మీకు?
పింఛన్ వస్తుంది, వస్తుంది.
పింఛన్ వస్తుంది. ఇప్పుడు అభివృద్ధి పరంగా ఎలా ఉంది? రోడ్లు కానీ కరెంట్ కానీ ఎలా ఉంది మీకు ఇక్కడ?
అంతా ఇక్కడ బాగానే ఉంది, అంతా బాగానే ఉంది.
బాగానే ఉందా? అవే ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో తెలంగాణ తెలంగాణలో చేశాడు కదా ఇప్పుడు ఎవరు pawan kalyan, బర్రెలకు వచ్చినంత మెజారిటీ కూడా రాలేకపోయింది ఆయనకి. ఆయనే ఇప్పుడు Chandrababu నాయుడుతో పొత్తు పెట్టుకొని వస్తున్నాడు, మరి దాని గురించి ఏమంటారు?
ఉం. ప్రభుత్వం మాకు జగన్మోహన్ రెడ్డి బాగా చేసిండు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి వేస్తాము.
మరి Chandrababu నాయుడు ఓడిస్తాను జగన్ని అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
తర్వాత వాళ్ళ ఓటం వాళ్ళతో ఎట్టుంటుంది బలం మనకు తెలియదు. మన పై మా ఓటు వరకు చెప్తున్నాం.
జగన్ పాలన అయితే బాగుందా మీకు?
బాగుంది.
మీ మార్కాపురం ఎమ్మెల్యే ఎలా చేస్తున్నారు?
నాగార్జున రెడ్డి.
బాగానే చేస్తున్నాడు, బాగానే చేస్తున్నాడు, బాగానే ఇక్కడ అభివృద్ధి బాగానే చేశాడు.
హ్మ్. అంతా బాగానే ఉన్నాయి సదుపాయాలు?
ఇక్కడంతా బాగానే ఉంది,
హ్మ్. మంచిగానే ఉంది అయితే.
మంచిగానే ఉంది.
జగన్ ప్రభుత్వం రావాలా?
రావాలా జగన్ ప్రభుత్వం రావాలా.
ఏ ప్రభుత్వం అది? జగన్ ప్రభుత్వం రావాలి. వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకుంటున్నావు?
జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి?
పేదలను ఆదుకుంటున్నాడనే ఆలోచన
పేదలను ఆదుకుంటున్నారు. మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది.
పింఛన్ టైంకి వస్తుందా?
టయానికి వస్తుంది.
వాలంటీర్లు వచ్చి ఇస్తున్నారా, మీరు వెళ్తున్నారా?
వాళ్ళే వచ్చిస్తారు.
వాలంటీర్లు వచ్చేస్తున్నారు. సదుపాయాలు అన్నీ బాగానే ఉంది. వాలంటీర్ వ్యవస్థ బాగానే ఉందా? ఒకప్పుడు లేదు కదా ఇలాగా, ఇప్పుడు ఎలా ఉంది?
లేదు,
బాగుందా?
రిస్క్ రిస్క్ లేకుండా ఇది వరకు పోయి పడిగాపులు కాసి ఆడ స్కూల్ కాడ కూర్చునే వాళ్ళం.
ఉమ్,
నైట్లో పోయి మధ్యాహ్నానికి వస్తుందో సాయంత్రానికి వస్తుందో అప్పట్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు ఇంటి దగ్గరికే వచ్చి వాళ్ళే ఆడ మమ్మల్ని పిలుచుకొని ఇచ్చిపోతున్నారు కాబట్టి బాగుందని.
ఉమ్. ఓకే బాబాయ్, ఇప్పుడు చూస్తున్నట్లయితే గతంలో ఏ గవర్నమెంట్లోనూ ఇలాంటి పథకాలు చూసారు, ఈ గవర్నమెంట్లో
లే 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 ఇప్పటికి లేదు,
ఈ గవర్నమెంట్లో చూస్తున్నారు. మరి Chandrababu నాయుడు అధికారంలోకి వచ్చింది అంటున్నారు, దాని గురించి ఏమంటావు?
ఏం లేదు.
ఏం లేదు.
కళ కళ
అలా ఎందుకంత నమ్మకం జగన్ మీద?
అది చేసే పనులు బట్టి.
చేసే పనులు బట్టి. అభివృద్ధి పరంగా ఎలా ఉంది మీకు ఇక్కడ ఊర్లో?
అభివృద్ధి కూడా అయా కొంత లోటు ఉండొచ్చు, ఎందుకంటే ఆయన శక్తి చాలొద్దు తెచ్చిపెట్టడానికి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంతవరకు బాగానే ఉంది.
బాగానే ఉంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే.